పవన్ కళ్యాణ్ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, చిన్న కూతుర్ని తీసుకువెళ్ళి తిరుమల తిరుపతి దేవస్థానానికి తీసుకెళ్లారు. చిన్న కూతుర్ని డిక్లరేషన్ ఇప్పించారు. వెంకటేశ్వర స్వామి నమ్ముతానని డిక్లరేషన్ ఇప్పించారు. సరే, ఇక్కడ నేను బాధ ఎందుకు అంటున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయి మైనర్ అని విన్నా నేను. I heard she minor, minor girl. మరి మైనర్ అమ్మాయిని తీసుకెళ్ళి డిక్లరేషన్ ఇప్పించారు, అది నాకైతే అర్థం కాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు భారతదేశ చట్టాల ప్రకారం ఒక అమ్మ ఒక భారతదేశంలో మతము అనేది వారసత్వాన తండ్రి మతం వచ్చేసింది ఆటోమేటిక్గా. తండ్రి ఏ మతం అయితే ఆ మతం వచ్చేసింది, వారసత్వ రిలీజియన్ అంటారు. అయితే మేజర్ అయిన తర్వాత they have right to change their religion if they want, they can convert. అంటే అర్థం ఏంటంటే మత కన్వర్షన్లు జరుగుతాయి కదా, మత కన్వర్షన్స్ అనేవి మేజర్ మాత్రమే చేసుకోగలడు. మైనర్ మత మత కన్వర్షన్ చేయడానికి లేదు. మైనర్స్ మత కన్వర్షన్ చేస్తే క్రైమ్ అది భారతదేశంలో. It is a crime in India if you do religious conversion to a minor boy, minor girl, whatever it may be. ఇప్పుడు if she a minor, ఆమె ఇప్పుడు అమ్మాయి మైనర్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ ఫాదర్ హిందూ కదా, Pawan Kalyan father Hindu. If he is Hindu, she also Hindu because she minor. ఆ అమ్మాయి మేజర్ అయిన తర్వాత ఇదిగో డాడీ నేను క్రైస్తవురాలుగా మారుతాను అన్నప్పుడు ఆమె మార్చుకునే అవకాశం ఉంది. She has that freedom. But as a minor she doesn't have freedom to change the religion in Indian act. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చట్టం గురించి ఆయనకి అవగాహన ఉందో లేదో మనకు తెలియదు. ఆయన మొన్న కూడా చాలాసార్లు ప్రసంగం కూడా ఇచ్చాడు, ఏమనంటే నా భార్య క్రిస్ క్రైస్తవురాలు, నా పిల్లలు కూడా క్రైస్తవురాలు అని అన్నాడు. ఎట్లా అయింది? నీ భార్య క్రైస్తవురాలు అయితే అయి ఉండొచ్చు, బట్ నువ్వు హిందువు కదా, మైనర్ పిల్లలు కదా, మైనర్ పిల్లలు క్రైస్తవులు ఎలా అవుతారు పవన్ కళ్యాణ్ గారు? ఓకే, ఇదే తప్పు చాలా చర్చిల్లో జరుగుతుంది. చాలా చర్చిల్లో పిల్లోడు పుట్టగానే బాప్టిజం ఇచ్చేస్తున్నారు. పుట్టగానే పుట్టగానే బాప్టిజం ఇచ్చేస్తారు. పుట్టగానే అంటే మైనర్ బాయ్స్ కూడా లెస్ దాన్ ఎయిటీన్ ఇయర్స్ పిల్లలకు కూడా బాప్టిజం ఇస్తూ ఉంటారు చర్చిల్లో. చాలా చిన్న పిల్లలకి బాప్టిజం ఇస్తూ ఉంటారు. భారతదేశ చట్టాల ప్రకారం మైనర్ బాయ్స్కి మతాన్ని చూజ్ చేసుకునేటువంటి తెలివి జ్ఞానం వాళ్ళకు ఉండదు. కాబట్టి వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు నిండేంత వరకు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత అప్పుడు మీరు నిజంగా మతం మార్చుకుంటే ఉద్దేశం ఉంటే మార్చుకోవచ్చు అని majors can choose the whatever the religion they want అనేటువంటి చట్టాలు ఉన్నాయి భారతదేశంలో. ఇప్పుడు ఈ కాంటెక్స్లో ఓకే, చర్చిల్లో అంటే వాళ్ళు ఏం చేస్తారంటే తల్లిదండ్రులు క్రైస్తవులు అనుకోండి, పిల్లడు పుట్టగానే చర్చికి వెళ్ళి అక్కడ చర్చికి అర్పిస్తారనమాట.
పిల్లడు పుట్టగానే. సరే, పేరెంట్స్ తల్లిదండ్రులు కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళకి ఎలాగో అతను క్రైస్తవుడైనా రాయబడతారు. పేరెంట్స్ క్రైస్తవులు అయితే పిల్లలు క్రైస్తవులు అవుతారు. So there is no problem in that. But ఇక్కడ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి కూతురు కేసులో ఒకవేళ అమ్మాయి మదర్తో చర్చికి వెళ్తాను ఎల్లుండొచ్చు, మదర్ క్రైస్తవురాలుగా పాటిస్తుంది కాబట్టి ఈ అమ్మాయి కూడా క్రైస్తవ మతం పాటిస్తూ ఉండొచ్చు. ఒకవేళ mother I mean Christianity practice చేస్తుందని ఈ అమ్మాయి కూడా చేస్తూ ఉండొచ్చు. But still she is Hindu because father is Hindu, because she is minor girl. Okay, నేను అదే the practicing a religion doesn't that doesn't reflect your religion. Religion అనేది నువ్వు ప్రాక్టీస్ చేసే దాన్ని బట్టి నువ్వు మతం గురించి నిర్ధారించకూడదు నిర్ధారించకూడదు That is what we say that. ఆ అమ్మాయి మదర్ వెళ్తుంది కాబట్టి తను వెళ్తూ ఉండొచ్చు, తను తెలియకపోవచ్చు మతం అంటే ఏంటి, రిలీజన్ అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటి, రక్షణ అంటే ఏంటి, ఇవన్నీ తెలియకపోవచ్చు క్రిస్టియన్ టెర్మినాలజీ. మదర్ పోతుంది కాబట్టి పోతూ ఉంటుంది ఆ అమ్మాయి, అంతే. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇదిగో వాళ్ళ అమ్మ చర్చికి వెళ్తుంది కాబట్టి నా కూతురు కూడా చర్చికి వెళ్తుంది కాబట్టి వాళ్ళిద్దరు క్రిస్టియన్స్ అని ఈయన ఫిక్స్ అయిపోయి ఆ అమ్మాయిని తీసుకొని వచ్చి డిక్లరేషన్ ఇప్పించి తిరుమల తిరుపతి దేవస్థానంలో అమ్మాయి వయసు ఎంత, what is her age, does she know what is religion, does she can she understand what is Hindu, what is Christian, can she understand the difference between Rama and Jesus? అమ్మాయి ఏజ్కు అర్థం చేసుకోగలదా ఇవన్నీ? ఓకే సరే, మదర్ ప్రాక్టీస్లో ఉందని తీసుకొచ్చి ఇచ్చాడు. నేను అదే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే అసలు ఆ డిక్లరేషన్ అనేది తప్పు అంటున్నా. ఎందుకంటే ఫాదర్ ఫాదర్ యొక్క మతము కూతురుకు వచ్చింది మైనర్గా ఉన్నప్పుడు. మేజర్ ఆ అమ్మాయి ఇంకా మేజర్ కాలేదు. మేజర్ అయిన తర్వాత మా ఫాదర్ హిందూ కాబట్టి నేను హిందువునయ్యాను, నేను ఇప్పుడు క్రైస్తవురాలుగా మారుతాను, మార్చుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి చర్చికి వెళ్ళినా, క్రిస్టియానిటీ ప్రాక్టీస్ చేసినా, మదర్తో ఉన్నా, మదర్ ఏం చెప్పినట్టు చేసినా సరే పవన్ కళ్యాణ్ కూతురు కాబట్టి, పవన్ కళ్యాణ్ గారి వారసురాలు కాబట్టి అమ్మాయి హిందువే, మైనర్ బాయ్ మైనర్ గర్ల్ కాబట్టి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాం, ఎప్పుడు అమ్మాయిని మత మార్పిడి చేశారు మీరు? నేను పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాను, నీకు పుట్టిన అమ్మాయి హిందూ, ఎప్పుడు మత మార్పిడి చేశారు అమ్మాయిని? చైల్డ్ కన్వర్షన్స్ క్రైమ్ తెలుసా? అది చిన్నపిల్లల్ని మత మార్పిడి చేస్తే క్రైమ్ తెలుసా భారతదేశంలో? కమాన్, బట్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. యూనిసెఫ్ ఏముందంటే, UNICEF United Nations for Children అనేది ఒక ఇంటర్నేషనల్ యూనిసెఫ్ ఉండేది. ఆ యూనిసెఫ్ వాళ్ళు డెఫినేషన్ చేసిందంటే, మరి అలాగని చిన్నపిల్లలు ఐదో తరగతిలోనే ఆరో తరగతిలోనే నేను గుడికి వెళ్తాను, లేదు లేదు చర్చికి వెళ్తాను, లేదు లేదు మసీద్కి వెళ్తాను అంటే మీరు అడ్డు చెప్పకూడదు అని కూడా ఉంది. ఎందుకంటే ఆ ఏజ్లో వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు ఎక్కడికి వెళ్తానంటే అక్కడికి వెళ్ళమన్నారు. చిన్నపిల్లడికి నేను గుడికి వెళ్ళాలనిపిస్తే పంపించండి అన్నారు, చర్చికి వెళ్తానంటే పంపించమన్నారు, మసీద్కి వెళ్తే పంపించమన్నారు. ఆ ఏజ్లో నువ్వు రిస్ట్రిక్షన్ పెట్టుకుంటే మన మతం ఇది. ముఖ్యంగా క్రిస్టియన్స్ చేస్తూ ఉంటారు చాలామంది క్రిస్టియన్స్ చిన్నపిల్లల్ని మనం క్రైస్తవులమే అని చెప్పి వాళ్ళని ఆ మతంలో పెంచుకుంటూ వస్తారు క్రిస్టియన్స్ జనరల్గా.
క్రిస్టియన్స్ దేవుళ్ళ పెంచాలి అని చెప్పి ఆ చిన్న పిల్లలు ఆ వయసులోనే వాళ్ళకి దేవుడి గురించి చెప్పుకుంటూ వస్తారు. బట్ యాక్చువల్లీ సరే, వాళ్ళ తల్లిదండ్రులు ప్రాక్టీస్ చేసే దాన్ని నేర్పించడంలో తప్పులేదు. But that is that should not be enforced. దాన్ని మీరు ఎన్ఫోర్స్ చేయకూడదు అని యూనిసెఫ్ చెప్తుంది. సరే, ఏదైనా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఈరోజు వాళ్ళ అమ్మాయి చేత ఇచ్చిన డిక్లరేషన్ ఏదైతే ఉందో అది ఇన్వాలిడ్ డిక్లరేషన్. అది ఇన్వాలిడ్ డిక్లరేషన్. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయి డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తండ్రి హిందూ, ఆ అమ్మాయి కూడా హిందువే. ఎందుకంటే తండ్రి నుంచి వచ్చింది వారసత్వం. మా భారతదేశ చట్టాల్లో తల్లి వారసత్వం రాదు, తండ్రి వారసత్వం వచ్చింది. క్యాస్ట్ మతం ఈ రెండు కూడా తండ్రి క్యాస్టే వచ్చింది. వాళ్ళిద్దరు విడాకులు తీసుకుంటేనే తల్లిది రాయాలి. తండ్రి తల్లి తండ్రులు ఇద్దరు కొట్టుకొని విడాకులు తీసుకున్నారనుకోండి, ఇదిగోండి మా ఫాదర్ దగ్గర నేను ఉంటలేదు, మా అమ్మ దగ్గర ఉంటున్నాను, ఇద్దరు విడాకులు తీసుకున్నారు, ఇప్పుడు మా అమ్మ వారసత్వం వారసురాలిని, ఫాదర్ వారసురాలిని కాదు, వాళ్ళిద్దరు విడాకులు తీసుకున్నారు కాబట్టి మా అమ్మ క్రైస్తవురాలు కాబట్టి నేను క్రైస్తవురాలిని చెప్పుకోవచ్చు. అప్పుడు మైనర్స్ మైనర్స్ ఇద్దరు కలిసే ఉంటున్నారు కదా. You are you are living together as a family. Pawan Kalyan and his wife is staying together as a wife and husband. Family విడాకులు తీసుకున్న కుటుంబం కాదు. అలాంటప్పుడు తండ్రి కులం తండ్రి మతం అమ్మాయికి వచ్చింది. అమ్మాయి పక్కా Hindu as per records, as per acts of Indian records ప్రకారం అమ్మాయి హిందూ. హిందూ అమ్మాయిని నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ డిక్లరేషన్ ఇప్పించి ఒక పొరపాటు చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ భారతదేశ చట్ట ప్రకారం డిక్లరేషన్ ఇప్పించి ఒక పొరపాటు చేశారు. ఒక హిందువుల దగ్గర హిందూ అమ్మాయి చేత ఈ డిక్లరేషన్ ఇప్పించారు ఒకటి. రెండు, ఆ ఏజ్లో మీరు అమ్మాయిని క్రిస్టియన్ క్రిస్టియన్ అని చెప్పేసి ఒక ముద్ర వేసేసి ఆ అమ్మాయిని ఎన్ఫోర్స్ చేయటం, ఇది ఫోర్స్ఫుల్ కన్వర్షన్ కిందకు వచ్చింది పవన్ కళ్యాణ్ గారు. ఓకే, నేను అందుకే మీకు దండం పెట్టి చెప్పేది ఏంటంటే, ఇక రిలీజియస్ చెత్తని పిల్లలు పిల్లలకి పిల్ల అవసరమా? ఇప్పుడు అమ్మాయిని తిరుమలకి తీసుకు సార్, నిజంగా అమ్మాయి చర్చికి వెళ్ళే అమ్మాయిని బలవంతంగా తిరుమలకి తీసుకెళ్ళి నీ మీ తెలియదా? మీ భార్య చెప్పలేదా తిరుమలకి తీసుకెళ్ళకూడదు అమ్మాయి క్రిస్టియన్ అని? నిజంగా అమ్మాయి క్రిస్టియన్ తిరుమలకి వెళ్ళిద్దా? పవన్ కళ్యాణ్ అడుగుతున్నా, అన్నాలేజీనో చెప్పలేదా మీకు నా కూతురు నువ్వు గుడికి తీసుకెళ్ళొద్దని? సరే తీసుకెళ్ళావు, ఆ అమ్మాయి మైనర్ కదా, డిక్లరేషన్ ఎందుకు? నీ మతమే అమ్మాయి మతం కదా. పిల్లలు నన్ను వదిలేయండి, మీ రా చెత్త రాజకీయాల్లో పిల్లలు నన్ను వదిలేసి ఇప్పుడు పిల్లల్ని వదిలేయండి అని చెప్తాను. ఇంకా పవన్ కళ్యాణ్ గారు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, my dear Pawan Kalyan sir, please మీరు ఏది రాజకీయాలు చేసుకుని చేసుకుని ఎందుకు పిల్లల్ని ఇబ్బంది పెడతారు అంటున్నా. Okay, thank you.